మహావిష్ణువుకు గరుత్మంతుడు, శివుడికి నంది, సరస్వతికి హంస, గణపతికి మూషికం. ఇలా ప్రతి దేవుడికి ఒక వాహనం ఉంటుంది. మన హిందూ సంప్రదాయంలో దేవతల వాహనాలు కేవలం జంతువులు లేదా పక్షులు కాదు. అవి దేవతల శక్తి, స్వభావం మరియు లక్ష్యాన్ని సూచిస్తాయి. ఉదాహరణకు మహావిష్ణువు వాహనమైన గరుత్మంతుడు వేగాన్ని, శక్తిని, భక్తిని సూచిస్తాడు. గరుత్మంతుడు విష్ణుమూర్తిని తన రెక్కలపై మోసుకెళ్తూ భక్తులను రక్షిస్తాడు. అలాగే శివుని వాహనం నంది ధర్మాన్ని మరియు శాంతిని సూచిస్తుంది. నంది శివుని భక్తుడిగా ఆలయ ద్వారం వద్ద కాపలాగా ఉంటూ భక్తులను కాపాడుతుంది. ఇక సరస్వతీదేవి వాహనం హంస. హంస జ్ఞానం మరియు వివేకం యొక్క ప్రతీక. అది పాలలోని నీటిని వేరు చేసినట్లు సరస్వతీదేవి మనకు సత్యాన్ని, జ్ఞానాన్ని గుర్తించే శక్తిని ఇస్తుంది. గణపతి వాహనం మూసికం. చిన్నదైన గొప్ప సామర్థ్యం కలిగినది. ఇది అడ్డంకులను తొలగించే శక్తిని సూచిస్తుంది. ఇలా ప్రతి వాహనం వెనుక ఒక గొప్ప ఆధ్యాత్మిక అర్థం ఉంది. ఈ వాహనాలు దేవతలకు సేవ చేస్తూ మనకు భక్తి మార్గంలో ఎలా జీవించాలో బోధిస్తాయి. కాబట్టి మనం కూడా ఈ వాహనాల నుండి స్ఫూర్తి పొంది దేవుని సేవలో ధర్మ మార్గంలో నడుద్దాం.